Praise Lord sister.
Praise Lord.
Sister, మీరు హాగరు గురించి, అంటే హాగరు వెళ్ళిపోయింది కదా, ఆ తర్వాత మళ్ళా దేవుని దూత అంటే మాట్లాడి తర్వాత తిరిగి మళ్ళా శారాయి దగ్గరికి వెళ్ళమని చెప్పడం, ఆ తర్వాత మళ్ళా హాగరు శారాయి దగ్గరికి వచ్చేసింది, ఒక బాబుని కనింది, బాబు పేరు ఇష్మాయేల్ అని పేరు పెట్టారు. ఆ తర్వాత ఏం జరిగింది సిస్టర్?
చూద్దాం. హాగరు శారా దగ్గర నుంచి వెళ్ళిపోయింది. యెహోవా దూత మాట్లాడి, మరలా వెళ్ళిపో నువ్వు శారాయి దగ్గరికి, యజమాని దగ్గరికి వెళ్ళు, అణిగిమణిగుండి వెళ్ళి అని అంటే విన్నాది.
అణిగిమణిగి ఉండు అని మనం చెప్పాడు కదా.
యెహోవా దూత చెప్పిన మాట హాగరు విన్నాది. వినా నేను వెళ్ళను, ఇంకా నన్ను బాగా టార్చర్ పెట్టింది, నేను వెళ్ళను అనలా.
అని అనలా.
అనకుండా సరేలే ప్రభువా నేను వెళ్తాను అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ ఉండి తర్వాత అబ్రహాం కూడా ఇంకా శారా ఏమనలా, వచ్చింది కదా ఏమనలా, నెలలు నిండే వరకు చక్కగా ఉంది. ఆ తర్వాత యెహోవా దూత చెప్పాడు కదా, నీ కుమారునికి నీ కుమారుని కంటావు, ఇష్మాయేలు అని పేరు పెడతావు అని చెప్పేసాడు. అతడు అడవి గాడిద వంటి వాడు, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, లెక్కించలేనంత సంతానాన్ని నీకు ఇస్తాను అని హాగరుతో చెప్పాడు దేవుడు.
నీ సంతానాన్ని కూడా దీవిస్తాను,
వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి కుమారుని కన్నాది. అబ్రాము పెట్టాడంట ఆ పేరు, అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇష్మాయేలు అని పేరు పెట్టాడు.
ఇష్మాయేలు.
అబ్రాము పెట్టాడు. పెట్టిన తర్వాత నేను వెళ్ళిపోతూ ఉన్నప్పుడు యెహోవా దూత నాకు కనపడ్డాడు, కనపడి ఇట్లా నీ కుమారునికి పేరు అని కూడా చెప్పాడు అని కూడా అబ్రామ్తో చెప్పి ఉంటది.
అంతే కదా.
చెప్పింది కాబట్టి ఇంకా నేను అబ్రాము ఇష్మాయేల్ అని పేరు పెట్టాడు. ఆ ఇష్మాయేలు పుట్టినప్పుడు అబ్రామ్కి 86 సంవత్సరాలు. ఆ తర్వాత అబ్రామ్కి 86 సంవత్సరాలు అప్పుడు కదా ఇష్మాయేలు పుట్టింది. ఆ తర్వాత అబ్రామ్ 17వ అధ్యాయం, ఆదికాండం 17వ అధ్యాయం. తర్వాత అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయి ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పెను. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు అనని దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రాముతో. అప్పుడు అబ్రాముకి ఎన్ని సంవత్సరాలు?
90.
99 సంవత్సరాలు వచ్చింది.
ఆ ఇష్మాయేలు పుట్టినప్పుడేమో 86 సంవత్సరాలు, ఇప్పుడేమో అప్పటి నుండి మరి దేవుడు మాట్లాడలేదేమో అబ్రామ్తో, ఇప్పుడు మాట్లాడుతున్నాడు. 99 సంవత్సరాలు అప్పుడు మాట్లాడి, అబ్రామా నేను సర్వశక్తి గల దేవుడును, నీతో నా నిబంధన చేస్తున్నా. ఏంటి? నా సన్నిధిలో నువ్వు నిందారహితుడు అయి ఉన్నావు, అంటే నిందారహితునిగా నడుచుకుంటూ ఉన్నావు,
అంటే దేవుడు చెప్పినట్టుగానే వింటున్నాడు.
వింటున్నావు. అంటే నిందారహితుడిగా నీతిమంతుడిగా నేను ఎలా చెప్తే అలా వింటున్నావు. అందుకని నీకు నాకు మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తా అని చెప్తున్నాడు దేవుడు. మాట్లాడుతున్నాడు, అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు.
అవును.
అప్పుడు అబ్రాహాం అంట సాగిలు పడ్డాడంట. అసలు చూడు, 99 సంవత్సరాలు. ఇప్పుడు మనం కొంచెం సేపు మోకరించామనుకో, ఇంకా కొంచెం సేపటికే కాళ్ళు నొప్పులు వేస్తే నేను కూర్చుండిపోతాం. ప్రార్థన చేసుకుంటానే మధ్యలో మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాము.
అవును.
చేస్తూ చేస్తూ కొంచెం మనకి అనిపించింది అనమాట, ఇంకా నడువు నొప్పి లేకపోతే కాళ్ళు నొప్పులు అని కూర్చుండిపోతాం,
కూర్చుండిపోదాం లేదంటే నిలబడదాం అట్లా అనిపిస్తుంది.
ఉంటాం కదా. కానీ 99 సంవత్సరాలప్పుడు సాగిల పడ్డాడంట. సాగిల పడ్డంటే సాష్టాంగంగా బార్లుగా పడిపోయాడు.
అంటే బోర్లగా.
ఇక దేవుడు మాట్లాడేటప్పుడు నిజంగా దేవుని మాటలు, ఆ దేవుని మాటలు విన్న వాళ్ళకే తెలిసిద్ది ఆ శక్తి ఏంటో, ఆ పవర్ సర్వశక్తి గల దేవుడు అంటున్నాడు కదా.
అవును. అవును.
అసలు దేవుని గుణగణాలు ఏంటో, అసలు దేవుని శక్తి ఏంటో ఆ మాటల విన్న వాళ్ళకే తెలిసింది.
తెలుస్తుంది.
అందుకనే అబ్రాహాం అంట సాగిలు పడ్డాడు. సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదు చెప్పేశాడు.
తండ్రి
ఇక అసలు అనేక జనములు, అసలు ఈ ఎందుకంటే ప్రపంచం అంతా అబ్రాహాం సంతానమే కదా. అనేక జనములు అంటే ఆయా జనములు ఎంతమంది జనములు వచ్చారు ఇష్మాయేలుకు గాని, మరి తర్వాత ఇస్సాకు గాని.
ఇస్సాకు.
అందుకని అనేక జనములకు నీవు తండ్రి అవుతావు, మరియు ఇక మీదట నీ పేరు ఇక్కడ మార్చాడు దేవుడు. ఇక మీదట నీ పేరు అబ్రాహాం అనబడదు, అబ్రహాము అని పెట్టాడు.
అబ్రహాము.
ఇక మీదట నీ పేరు అబ్రాహాం అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అని అనబడును. నీకు అత్యధికంగా సంతానాభివృద్ధి కలుగు చేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడినై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములో నీ సంతతికి మధ్య నా నిబంధన నిత్య నిబంధనగా స్థిరపరచుదును. నీకును నీ తర్వాత నీ సంతతికి నీవు పరదేశమైన దేశమును అనగా కనాను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చిన. కనాను దేశంలో నివసించడానికే కదా దేవుడు పిలిచాడు. అది నువ్వు పరదేశిగా అంటే ఊరు నుంచి వచ్చాడు, మెసపటోమియా ఊరు నుంచి వచ్చాడు కదా.
ఊరు నుండి వచ్చాడు.
అది అతని సొంత ఊరు, దేశం.
ఊరు.
ఇప్పుడు పరదేశిగా పరవాసిగా ఉన్నావు కదా కనాను దేశంలో వచ్చావు కదా.
అక్కడి నుండి వేరే చోటకు వచ్చేసాడు కదా.
ఇప్పుడు పరవాసిగా ఉన్న ఈ కనాను దేశం అంతటిని నీకు నిత్య స్వాస్థ్యం. ఇక అసలు నీకు స్వాస్థ్యం, అది నీ సొంతం అన్నమాట.
నీ పిల్లల పిల్లలకి ఇక స్వాస్థ్యంగా ఇచ్చేసాను.
నీ పిల్లలకి నీ స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడిన ఇందునని అతను. ఇక నీ పిల్లలకి నీకు ఏంటి, నీ పిల్లలకి ఏంటి, నీ పిల్లల పిల్లలకి ఏంటి, వాళ్ళకి నేనే దేవుడిని, వాళ్ళకి నేను దేవుడిని అయి ఉంటా అని అబ్రాముతో చెప్తున్నాడు. అబ్రాముకి ఇంకా ఇస్సాకు పుట్టలేదు. అసలు ఎప్పుడు ఇస్సాకు పుట్టాలి జనము
ఎప్పటి నుండో చెప్తా వస్తున్నాడు.
చెప్తా వచ్చాడు కదా, నీకు సంతానం
ఈ మధ్యలో ఇష్మాయేల్ కూడా పుట్టాడు.
పుట్టాడు, ఇక నీ సంతానం ఇంకా స్వాస్థ్యంగా నిత్య స్వాస్థ్యంగా ఇచ్చి వారికి దేవుడిని అయింది అతను తెచ్చుకుని.
ఇంకా
మరి దేవుడు నీవును నీవు మాత్రమే కాక నీ తర్వాత వారి తరములో నీ సంతతిని నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తర్వాత నీ సంతతిని మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా ఇక చెప్తున్నాడు అన్నమాట దేవుడు. అంటే ఇప్పటి వరకు వాళ్ళకు ఒక నిబంధన ఉంటది. దేవుడు పిలిచిన బిడ్డలకి ఒక నిబంధన ఉంటదంట. అంటే పాత నిబంధన కాలంలో ఆ నిబంధన అదేంటంటే, ఇప్పుడు మీరు అంటే మగవారందరూ మీ వంశములో మీకు పుట్టిన వారు కానీ, లేకపోతే అప్పుడంటే అప్పటి కాలంలో దాసీలు దాసులు ఉంటారు కదా, వాళ్ళంట వెండిచ్చి కొనాలంట, వెండిచ్చి కొనుక్కోవాలి. ఇప్పుడు మన అంటే గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారనుకో, ఇప్పుడు అబ్రహాం కూడా చాలా మంది దాసులు దాసీలు ఉన్నారు. ఆ అబ్రహాం కూడా ఆ వెండితోటి వాళ్ళని కొనుక్కున్నాడు, కొనుక్కుని తన ఇంట్లోనే పెట్టుకున్నారు.
కొనుక్కుని
ఇప్పుడు పని వాళ్ళు ఉంటారు మనకి, పని వాళ్ళు ఉండి ఏం చేస్తారు, ఉదయాన్నే వస్తారు, పని చేస్తారు, వెళ్ళిపోతారు కదా.
వెళ్ళిపోతారు. వీళ్ళైతే ఇంక వెళ్ళిపోయే పని ఉండదు, వీళ్ళ దగ్గరే ఉంటారు.
ఇక్కడ మాత్రం వాళ్ళు వెండి పెట్టి వెండిచ్చి కొనుక్కుంటారంటే ఇక వీళ్ళ ఇంట్లోనే ఉండాలి వాళ్ళు బ్రతుకు దినములన్నీ. ఒకవేళ మధ్యలో ఏమన్నా వెళ్ళిపోతానంటే ఇంకప్పుడు వాళ్ళు భార్యని పిల్లల్ని ఇక్కడే వదిలేసి వాళ్ళు ఒంటరిగా వెళ్ళిపోవాలి అని బైబిల్లో తర్వాత గ్రంథాల్లో వస్తుందిలే. ఇప్పుడైతే చెప్తున్నాడు దేవుడు, ఇక మీరు నీ ఇంట పుట్టిన వారు కానీ, నువ్వు వెండి పెట్టి కొన్న దాసులు కానీ, ఇక వీళ్ళందరూ ఏం చేయాలంటే నా నిబంధన, అదే నా నిబంధన అని చెప్తున్నాడు. నా నిబంధన మీరు గైకొనాలంటున్నాడు. ఏంటి? మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలెను. సున్నతి అది వాళ్ళకి ఒక నిబంధన అన్నమాట. ఆ సున్నతి పొందాల నీవు, నీ ఇంట్లో వాళ్ళు, నీ పిల్లలు, లేకపోతే నీ దాసులు, నీవు వెండితో కొన్న వాళ్ళందరూ
ఇక నీకు సంబంధించిన వాళ్ళు అందరూ.
అందరూ ఇంకా ఒక నిబంధన ఏర్పాటు చేస్తున్నాను నేను, ఇక మీరందరూ సున్నతి పొందాలని చెప్తే ఇక అప్పుడు చెప్తున్నాడు, మీరు మీ గోప్యాంగ చర్మను సున్నతి పొందవలను, అది నాకు నీకు మధ్య నిబంధన సూచనగా ఉండును. 8 దినముల వయసు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను, నీ సంతానం కాని అన్యుని యొద్ద వెండితో కొనబడిన వాడైనను, మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలను, మీ ఇంట పుట్టినవాడును మీ వెండితో కొనబడిన వాడును తప్పక సున్నతి పొందవలను. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును అని చెప్తున్నాడు దేవుడు. ఇది నా నిబంధన, ఇది అబ్రహామా అంది, మీరు సున్నతి పొందాలి, మీ ఇంట్లో నువ్వు వెండి పెట్టుకున్న వాళ్ళైనా నీ ఇంట్లో పుట్టిన వాళ్ళైనా. సరే ప్రభువా, అలాగే అలాగే నన్ను చెబుతావు. మరియు దేవుడు నీ భార్య, ఇక అబ్రహాం పేరు మార్చాడు కదా, అబ్రాము అనకుండా ఇక నువ్వు అనేక జనములకు తండ్రివి కాబట్టి నీ పేరు అబ్రహాము, అబ్రహాము అనబడి. ఇక్కడ మరలా శారాయి, మరియు దేవుడు నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఇక శారాయి అనబాకు అనకుండా ఏలైనగా ఆమె పేరు శారా, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వల్ల నీకు కుమారుని కలిగించేసి, ఆమెను ఆశీర్వదిస్తున్నాను, ఆమెను ఆశీర్వదిస్తున్నాను కాబట్టి ఆమెను శారాయి అనబాకు, శారా అనమని చెప్తున్నాడు. అప్పుడు
ఇద్దరు పేర్లు మార్చేశారు కదా దేవుడు.
అబ్రామ్ పేరు మార్చి అబ్రహాము అన్నాడు, శారాయి శారాయి.
శారా అయింది.
అప్పుడు ఆమె జనములకు తల్లి అయ్యుండును. ఆమె కూడా ఇప్పుడు అబ్రహాము కూడా అనేక జనములకు తండ్రి, ఈమె కూడా తల్లే కదా మరి, ఈమె కూడా ఆమె జనములకు తల్లి అయ్యుండును, జనముల రాజులు ఆమె వలన కలుగు.
ఆయన తండ్రి అయినప్పుడు
ఇప్పుడు ఆ అబ్రహాములో నుంచి కూడా ఎంతమంది రాజులు వచ్చారు కదా. హాగరుకు కూడా చెప్పాడు, నీ కుమారుల్లో నుంచి అనేక మంది రాజులు వస్తారని. ఇక ఇక్కడ శారా కూడా చెబుతున్నాడు అనమాట, నీలో నుంచి రాజులు ఆమె వలన రాజులు ఆమె వలన కలుగును అబ్రహాముతో చెప్పాను. అప్పుడు అబ్రహాము సాగిలపడ్డాడు మళ్ళీ. అంటే ప్రతి విషయంలో దేవుడు మాట్లాడేటప్పుడు అంటే అబ్రహాం సాగిల పడతాడంట. చూడు ఎంత అంత వృద్ధాప్యంలో ఉండి చాలా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు ఎప్పుడు మాట్లాడుతున్నాడో అప్పుడు సాగిల పడుతున్నాడు.
అదే 100 years అంటే అది వృద్ధాప్యం కాదులే వాళ్ళకి,
ఇక వాళ్ళకి కాదు,
మనకంటే వృద్ధాప్యం.
ఆహా, ఇక్కడ అంటున్నాడు చూడు, ఇక్కడే
అది కరెక్టేలే.
అంటే 100 సంవత్సరాలు మనకెవరు బ్రతుకుతున్నారు?
బ్రతకరు కదా. మరి ఆ వయసులో మరి సాగిల పడ్డాడు, తర్వాత మళ్ళీ ఇస్సాకు పుడతాడు కదా,
సాగిల పడ్డాడంటే పుడతాడు కదా. అందుకని అంటున్నాడు అబ్రహాము, దేవుడు చెప్తున్నాడు, సాగిలపడి నవ్వి 100 ఏండ్ల వానికి సంతానము కలిగిన 90 ఏండ్ల శారా కనున అని పైకనలేదు, మనసులో అనుకుంటున్నాడు. మనసులో అనుకుంటుంటే అప్పుడు అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నా, అయ్యా ఇష్మాయేల్ని ఇచ్చావు కదా, ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకున్నట్లు అనుగ్రహించు అంటే ఇక చెప్పాడు.
ఎంత అయినా కూడా కొడుకే కదా,
కొడుకే కదా. అందుకని ఇష్మాయేల్ని దీవించయ్యా, ఇష్మాయేల్ని ఆశీర్వదించయ్యా, నీ సన్నిధిలో బ్రతికేటట్లు చెయ్యయ్యా అని. అంటే కొంతమంది దైవజనులు అంటారు, అసలు నీకు సంతానం ఇస్తాను అని చెప్తున్నాడు కదా దేవుడు. అబ్రహామేమో ఇష్మాయేలు గురించి ప్రార్థన చేశాడు దేవుని సన్నిధిలో.
మరి ఆయన కూడా కొడుకే కదా, ఇప్పుడు పెళ్లి చేసుకోకపోయినా కూడా ఆవిడకి ఎవరి ద్వారా పిల్లోడు పుట్టాడు?
అట్లా అబ్రహాం
ద్వారానే కదా. మరి కొడుకుని ఎట్లా పోగొట్టుకుంటాడు?
అలా దేవుడిని అడగకుండా ఉంటే ఒకవేళ ఈ గొడవలన్నీ ఇప్పుడు గొడవలన్నీ ఉండేవి కాదేమో అంటాడు. కానీ ఎలా అడగకుండా
ప్రణాళిక వేరే ఉంటది కదా,
తను కుమారుడే కదా.
అవును, కొడుకుని ఎట్లా పోగొట్టుకుంటాడు?
అందుకని నీ సన్నిధిలో ఇష్మాయేలు బ్రతికిన.
ఇప్పుడు ఒక తండ్రికి ఒక 5గురు 6గురు పిల్లలు ఉన్నారు అనుకుందాం.
అవును,
అందరూ ఒకేలాగా ఉండారుగా?
ఉండరుగా మరి,
ఉండరు. కొంతమంది కోపిష్ఠులు ఉంటారు, కొంతమంది ఏదో వేరే వేరే అలవాట్లు ఉన్న వాళ్ళు ఉంటారు. అయినా కూడా అందరినీ సమానంగా ప్రేమిస్తాడు కదా తండ్రి.
చూస్తారుగా తల్లిదండ్రులు, ఎవరిని ద్వేషించరు ఇక అందుకని ఇష్మాయేల్ నీ సన్నిధిలో బ్రతికేటట్లు కృప చూపించయ్యా అంటే, నువ్వు చేసిన మనం నేను విన్నాను అబ్రహమా, ఇష్మాయేలుని గూర్చి నువ్వు చేసిన మనం నేను విన్నా.
కదా.
నేను ఇష్మాయేలును ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలిగి చేసి అత్యధికంగా అతనిని విస్తరింప చేసేదను. అతడు 12 మంది రాజులను కొనును చెప్తున్నాడు దేవుడు. నువ్వు చేసిన ఇష్మాయేలు గురించి నువ్వు చేసిన మనవి నేను విన్నా, నాకు తెలుసు. అతన్ని కూడా నేను ఆశీర్వదిస్తా, అతనిలో నుండి కూడా 12 మంది రాజులు వస్తారు అని చెప్తాడు. అతన్ని గొప్ప జనముగా చేసేదను. అయితే అతన్ని చేస్తా బానే ఉంది, అయితే వచ్చు సంవత్సరం మీదిటికి, అయితే వచ్చు సంవత్సరం ఈ కాలముందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరచదునని చెప్పాను. నువ్వు చేసిన మన బానే ఉంది, ఇష్మాయేల్ని కూడా నేను ఆశీర్వదిస్తా, కానీ వచ్చే సంవత్సరం శారా నీ కుమారుని కంటదయ్యా, అతనికే ఇస్సాకు అని పేరు పెడతావు చెప్పాడు, పేరు పెడతావు అని చెప్పాడు. అతని ద్వారానే నా నిబంధన, ఇస్సాకు ద్వారానే నా నిబంధన సిద్ధపరచదనని చెప్పిను. దేవుడు అబ్రహాముతో మాటలాడి చాలించిన తర్వాత ఇక దేవుడు మాట్లాడి మాట్లాడి చూడు మరి ఆనాడు అప్పుడు ఏదైనా తోటలో ఆదాముతో మాట్లాడాడు దేవుడు.
తర్వాత ఇక్కడ అబ్రహాం,
తర్వాత ఇప్పుడు అబ్రహాంతో మాట్లాడి మాట్లాడంట ఇక పరమునకు వెళ్ళిన, పరలోకానికి వెళ్ళిపోయాడంట. మాట్లాడుట చాలించి చూడు, దేవుడు అబ్రహాముతో మాట్లాడుట చాలించిన తర్వాత అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళాను, పరలోకానికి వెళ్ళి ఇక మాట్లాడాడు, నీ కుమారుని ఇస్తా, ఇంకా అతనితోనే నా నిబంధన అని చెప్పేశాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. అప్పుడు అబ్రహాం అంట తన కుమారుడైన ఇస్మాయేలును తన ఇంటప్పుడు చెప్పాడు కదా దేవుడు, నీ ఇంట్లో సున్నతి చేయించాలి.
అందరికీ సున్నతి చేయించాలి,
అప్పుడు ఇష్మాయేలుకి సున్నతి చేయించాడు. అబ్రహాం కూడా సున్నతి పొందలా ఇంతవరకు.
అప్పటికి తెలియదు కదా దేవుడు,
వాళ్ళు అన్యులు కదా, అక్కడి నుండి పిలిచాడు కదా. ఇక అప్పుడు చెప్పలేదు దేవుడు, పిలిచినప్పుడు చెప్పలేదు. కానీ ఇవన్నీ జరుపుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ మాట్లాడాడు దేవుడు.
ఇష్మాయేలు పుట్టిన తర్వాత
అదే ఇష్మాయేలు పుట్టిన తర్వాత నువ్వు ఎన్ని రోజులు పిల్లలనంట?
8 రోజులు,
8వ దినాన్ని. అయితే ఇప్పుడు ఇష్మాయేలుకి 8 దినాలు కాదు, ఇది ఎక్కడ ఉంటది చెప్పాడు
మామూలుగా చెప్పాడు కదా, 8వ రోజు పిల్లల్ని తీసుకెళ్లి చేయించండి,
పిల్లలకి, నీ ఇంట పుట్టినోళ్ళు నీ దాసులకు వెండి ఇక నుండి మరి ఇప్పుడే కదా చెప్తున్నాడు, ఇక నుండి నువ్వు 8 రోజుల పిల్లలకి సున్నతి చేయాలి.
ఇక్కడ నుండి జరగబోయేవి.
అయితే ఇప్పుడు నా నిబంధన నేను చెప్తున్నాను కాబట్టి నీ ఇంట్లో ఎవరెవరు ఉంటారో వాళ్ళందరికీ నీ వెండితో కొన్న వాళ్ళకి సున్నతి చేయమని చెప్తాడు. అప్పుడు అబ్రహాం అంట తన గోప్యాంగ చర్మను సున్నతి చేయబడినప్పుడు అతడు 99 ఏండ్ల వాడు.
99 సంవత్సరాలప్పుడు
99 సంవత్సరాలప్పుడు అబ్రహాముకి సున్నతి జరిగింది.
సున్నతి చేయించుకున్నాడు.
ఆ తర్వాత అతని కుమారుడైన ఇష్మాయేలు గోప్యాంగ చర్మం సున్నతి చేయబడినప్పుడు అతడు 13 ఏండ్ల వాడు. 13 సంవత్సరాలు. ఇష్మాయేలుకి 13 సంవత్సరాలు, అబ్రహాముకి 99 సంవత్సరాలు.
13 సంవత్సరాలు.
మరి 86 సంవత్సరాలప్పుడు కదా ఇష్మాయేలు పుట్టాడు.
అదే
ఇప్పుడు 99 సంవత్సరాలు అబ్రహాముకైతే ఇష్మాయేలుకి 13 సంవత్సరాలు.
13 సంవత్సరాలు.
ఒక్క దినమందే అబ్రహామును అతని కుమారుడైన ఇష్మాయేలును సున్నతి పొందిరి. అతని ఇంట పుట్టిన వారును అన్యుని యొద్ద వెండితో కొనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి పొందిరి. ఇంక చెప్పాడుగా దేవుడు, నీ ఇంట్లో వెండితో కొనబడ్డ వాళ్ళేంటి, నీ
ఇక అబ్రహాము సంబంధించిన వాళ్ళందరికీ చేయించేశారు, సున్నతి చేయించుకున్నారు.
ఇక అందరూ ఆ రోజు సున్నతి పొందాడంట. మరి తన కుమారుడు ఇష్మాయేలుతో పాటు అబ్రహాము
9
99 సంవత్సరాలప్పుడు అబ్రహాము సున్నతి తీసుకున్నాడు.
13 సంవత్సరాలు
మరి 13 సంవత్సరాలప్పుడు ఇష్మాయేలుకి సున్నతి చేశాడు.
ఇష్మాయేలు
తన ఇంట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ దాసులు దాసీలు అంటే మగ పిల్లల వరకే, మగ పిల్లల వరకే తన వెండితో కొనుక్కున్న దాసులందరికీ ఆ రోజే సున్నతి చేసేసాడు.
మగవాళ్ళకి. ఇంకా అబ్రహాముకు సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు
ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు సున్నతి పొందారు. ఎందుకంటే దేవుడు చెప్పాడు కదా, దేవుడు ఎలా చెప్తే అలా చేశాడు, చేస్తున్నాడు అబ్రహాం.
చేస్తున్నాడు.
అందుకని అనేక జనములకు నీవు తండ్రి అవుతావు.
తండ్రివి ఎంత దీవించాడు కదా అబ్రహామును బట్టి శారాను కూడా దీవించాడు.
చూడు శారా, మరి అబ్రహామును బట్టే కదా, మరి అబ్రహామును బట్టి కూడా శారా
ఇప్పుడు అబ్రహామును బట్టి ఇష్మాయేల్ని దీవించాడు కదా,
దీవించాడు. మరి తన కొడుకే కదా, ఇప్పుడు దాసికి పుట్టిన అబ్రహాం కొడుకే కదా, అందుకని ఇష్మాయేలుని దీవించాడు.
అబ్రహాము కొడుకే కదా.
అనేక మంది 12 మంది రాజులు వస్తారు ఇష్మాయేల్లో నుంచి అని. తర్వాత శారా అనేక జనములకు తల్లి, నువ్వు అనేక జనములకు తండ్రివైతే శారా కూడా అనేక జనములకు తల్లి అని చెప్పాడు.
తల్లి శారా తల్లి అవుతుంది.
చెప్పి అలా దీవించి నేను పెట్టిన ఈ నిబంధన మీరు ఇంకెప్పుడు, అందుకనే ఇప్పుడు వరకు మరి వాళ్ళు చేయించుకుంటూ గైకుంటూ ఉంటారు దేవుని మాట, అలా చేస్తూ ఉన్నారు.
సున్నతి చేయించుకుంటానే ఉంటారు.
అలా
ఓకే సిస్టర్, చాలా బాగా చెప్పారు అబ్రహాం గురించి. Praise sister.
Praise.